నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వాళ్ళ కోసం ఒక చాలా మహా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకోబోతున్నాం. ఎందుకంటే మనకి ఎంతో ధైర్యాన్నిచ్చేది. మన జీవితంలో మనకొక మంచి రోజులనేవి ఈ సెప్టెంబర్ నెల 10వ తారీఖు తర్వాత నుంచి, అంటే 11 నుంచి 16వ తారీఖు మధ్యలో మన జీవితంలోని చాలా మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరో చెప్పినవి కాదు. మనకి విజయలక్ష్మీదేవి గారు వారణాసిలో మనకు అందరికీ తెలిసిందే, గత వీడియోలో చెప్పుకున్నాం ఆవిడ గారి కోసం. ఆవిడ మనకు ఒక మంచి భరోసా ఇస్తూ, మీరు ఏ మాత్రం భయపడకండి, ఒక తల్లిగా నేనున్నాను, నా పిల్లలకి ఏ కష్టము కూడా రాకుండా నేను చూసుకుంటాను అంటే ఎంత ధైర్యాన్ని ఇస్తున్నారండి ఆ మాటలు మనకి. ఎందుకంటే మనకి ఎన్నో వీడియోలు చూస్తున్నాం, ఎన్నో భయభ్రాంతులు చేసేటువంటి వీడియోలు. అంటే మనకి చంద్రగ్రహణం తర్వాత ఎలా ఉంటుందని, అలా ఉంటుందని, మనకి ఆరోగ్యాలు బాగోవని, పిల్లలకి ఆరోగ్యం బాగోదని, పిల్లలకి మంచి జరగదని, మన బిజినెస్ లాస్ అయిపోతామండి, ఇలా రకరకాలుగా మనకి వీడియోలు చూస్తూ ఉన్నాం. కానీ విజయలక్ష్మీదేవి గారు చెప్తున్నది ఏంటంటే, మనకి ధనుసు రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి. ఎందుకంటే మరీ మరీ చెప్తున్నారు, మీకు చాలా ధైర్యంగా ఉండండి. మీరు ఈ ఏదైతే నెగిటివ్ అనేది మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారో ఆ నెగిటివ్ని దూరం చేయండి. ముందు మీ నుంచి ఆ నెగిటివ్ని దూరం చేసి ప్రతిదీ కూడా నేను చేయగలను, నేను సాధించగలను అనేటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీరు తెచ్చుకోగలిగితే అది ఎలా వస్తుంది అనుకుంటే, మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల మనలోని ఒక ధైర్యాన్ని ఆ భగవంతుడు మనకు ఒక మంచి మేధస్సుని, అలాగే మనం చేయగల పని మీద ఒక మంచి అభిప్రాయాన్ని, ఇలా రకరకాలుగా మన జీవితంలోని సమూలమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఇదంతా కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ఆశీర్వాదంతో మన జీవితం అనేది ఈ సెప్టెంబర్ 10 నుంచి కూడా మనకి అనేక రకాలుగా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. ప్రతి విషయంలో మనం అనుకున్నటువంటి ప్రతి విషయం కూడా నెరవేరుతుంది. మన జీవితంలో మంచి అనేది ఇక్కడి నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటిదాకా మనం చెడు అనేది చూసాము, కానీ మనకి మంచి అనేది చాలా చక్కగా జరుగుతుంది. చూడండి, మనకి ఈ ధైర్యం కదా మనకు కావాల్సింది. అందుకే విజయలక్ష్మీదేవి గారిని ఇన్ని లక్షల మంది ఆవిడ వీడియోలు చూడటానికి, అలాగే వారణాసిలోని ఆవిడ పేరు ఇంత మారుమ్రోగడానికి కూడా కారణం ఆవిడ ఇచ్చేటువంటి ఇంత అద్భుతమైన భరోసా, అలాగే ఆవిడ చెప్పేటువంటి పనులన్నీ కూడా ఆవిడ ఏదైతే చెప్తుందో మన జీవితంలో అవన్నీ కూడా నెరవేరుతున్నాయి. అలాగే మనకి ధనుసు రాశి వాళ్ళకి సెప్టెంబర్ 10 నుంచి కూడా మనకి ఏటి మంచి అనేది జరుగుతుంది అనేది మనం ఒక 10 పాయింట్లు, జస్ట్ ఒక 10 పాయింట్లను మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కాలం అటంటే మనకి సహకరిస్తుందటండి.
అలాగే ఆర్థికంగా మనం నిలదొక్కుకునే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మనకి కల్పించబోతున్నాడట. అలాగే మూడవది, మన రుణాలన్నీ కూడా తీరిపోబోతున్నాయి. మనం అప్పుల ఊబిలోంచి బయటపడగలిగి మన జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. ఎందుకంటే మీరు ఎక్కువగా ఆలోచనలనేవి అంటే మరి ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుంది అంటారండి. అలాగే విజయలక్ష్మీదేవి గారు ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీల కోసం మరీ మరీ ముఖ్యంగా ఒక 2, 3 వాక్యాలైతే చెప్పడం జరిగిందండి. మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. మనకి ఎప్పుడు ఏం జరుగుతుందో ఆ కాలానుగుణంగా అవన్నీ జరుగుతూనే ఉంటాయి. మనకి మంచి, చెడు, కష్టాలు, బాధలు, సంతోషాలు, పిల్లల కోసం ఆలోచించడం ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు ఒకేలాగుండదు. కష్టాలనేవి ఎప్పుడు ఒకేలాగుండవు. బాధలనేవి ఎప్పుడు ఒకేలాగుండవు. మన జీవితంలో అలా మార్పులు జరుగుతూనే ఉంటుంటాయి. అలాగే మనం ఏదైతే ఈరోజు ఒక విషయం మీద ఆలోచించి, అదే విషయం కోసం మనం పూర్తిగా దాని మీద మైండ్ అంతా పెట్టి, ఏమో ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో అని చెప్పి మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకునే దానికన్నా, మీరు ఈ భారాన్నంతటినీ కూడా తీసుకెళ్ళి ఆ భగవంతుడి మీద ఉంచండి. మీరు సంతోషంగా, హ్యాపీగా ఉండండి. మీకు మీ జీవితంలో జరగేటువంటి మార్పులు అనుగుణంగా మన జీవితంలో ఒక మంచి అనేది చాలా చక్కగా రాబోతుంది. మన భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లలు బాగా ఎడ్యుకేషన్‌గా చాలా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళకి పిల్లా పాపలతో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం. మనం మరి పంచప్రాణాలు మన పిల్లల మీద ఉండేటప్పుడు వాళ్ళకొక మంచి జరిగితే ఇంకేం కావాలండి? ఇవన్నీ కూడా మన జీవితంలో చాలా చక్కగా జరుగుతాయటండి. అలాగే మన ఆర్థిక ప్రణాళిక కూడా చాలా బావుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి ఇవ్వాల్సిన రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా సమయానికి మనం అందరికీ ఇవ్వగలుగుతాం. దీనికి తోడుగా మనం కొంచెం ఆస్తులు కూడా కూడబెట్టుకునే అవకాశం ఉంటుంది. ఒక స్థలం గానీ, ఇల్లు గానీ, ఒక వాహనాలు గానీ, లేదంటే పిల్లలకి బంగారం గానీ, ఇలా చాలా వరకు మన వస్తువులనేవి మనం పిల్లలకి సమకూర్చుకుంటాము. ఎందుకంటే మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. కానీ ఆ బాధలు, కష్టాలు మన పిల్లలు పడకూడదనే కదా మనం రాత్రి బెవళ్ళు కూడా మనం ఎన్నో కష్టాలు సమకూర్చి, మనం తిన్నామో, ఉన్నామో, లేదో మనం ఇన్ని ఇబ్బందులు పడి మన జీవితాన్ని మనం ఇంత సాక్రిఫైస్ చేసింది పిల్లల కోసం. మరి ఈ పిల్లల భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందో, ఏటో అని చెప్పి మనం గత వీడియోలో చూసి మన భయభ్రాంతులు అయిపోవడమే కాకుండా, పిల్లల్ని కూడా మనం బాధ పెట్టేటట్టుగా మనం ఉండకూడదు. ఎందుకంటే మనకంతా కూడా మంచే జరుగుతుంది. మన జీవితంలో ప్రతీది కూడా ఇక్కడి నుంచి సెప్టెంబర్ 10వ తారీఖు తర్వాత నుంచి కూడా మన జీవితంలో ప్రతి విషయంలో కూడా మనకి మంచే జరగబోతుంది. మన ఆర్థికంగా చాలా బావుంటుంది.
వ్యాపారం కూడా చాలా అద్భుతంగా బావుంటుంది. అంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అనేది చాలా బావుంటుంది. అలాగే ఇంకొన్ని విషయాలు చూసుకుంటే మన ఆస్తిపాస్తులు కూడా వృద్ధి చెందే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుందటండి. అలాగే మనకి అదే సమయంలోని ఆర్థిక ప్రణాళిక కూడా చాలా చాలా ముఖ్యమని అమ్మగారు చెప్పడం జరుగుతుందండి విజయలక్ష్మీదేవి గారు. ఎందుకంటే మనకొచ్చినటువంటి ఆదాయం ఎంత, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, మన పిల్లల కోసం, మన కెరియర్ కోసం మనం ఎంత దాచుకుంటున్నాం, ఏ స్కీములు కడుతున్నాం, ఎలాంటి చీటీలు కట్టుకుంటున్నాం, ఇదంతా కూడా ఒక ఆర్థిక ప్రణాళిక వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని, పిల్లలు మనందరికీ దగ్గరగా కూర్చొని, మనం చక్కగా ఆర్థిక ప్రణాళిక వేసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. లేదంటే ఎంతొస్తుందో తెలియక, ఎంత ఖర్చు పెడుతున్నామో తెలియక, మనం తర్వాత అప్పుల ఊబిలో కూరుకుపోయి మన జీవితం అగాధం అయిపోయి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటో తెలుసుకునే అంత దూరం దాకా వెళ్ళకండి. మీరు ఆర్థిక ప్రణాళిక అనేది చాలా చక్కగా చేసుకున్నట్లయితే మాత్రం చాలా జీవితం అనేది మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా అలా నెమ్మదిగా సాఫీగా వెళ్ళిపోతా ఉంటుంటది. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకిచ్చే భరోసా అంటే ఇలా ఉంటుందండి. అందుకే కదండీ విజయలక్ష్మీదేవి గారి వీడియో అంటే ఇన్ని వేల మంది చూడడం. అలాగే మనకి వృత్తి నైపుణ్యాన్ని కూడా మనం పెంచుకుంటామటండి. ఇది కూడా చాలా సంతోషమైన విషయం. అలాగే మనం అధికారుల యొక్క మెప్పు కూడా పొందుతాము. అలాగే మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో, ఆ పరిసర ప్రాంతాల్లో మనతో పాటు ఉద్యోగం చేస్తున్నవారు ఒక 5 మందో, 10 మందో ఉంటారు. అందులో కొంతమందికి మనం చేసే పని గాని, లేదంటే మనం గిట్టని వాళ్ళు ఉంటారు. కొంతమంది మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. కానీ మీరు ఎవ్వరితో కూడా ఎటువంటి ఇబ్బందులు, గొడవలు పడకండి. మీ పనిని మీరు కరెక్ట్‌గా నిర్వర్తించుకొని కరెక్ట్‌గా వెళ్ళిపోతుండండి. మధ్యలో ఎంతోమంది అరుస్తా ఉంటుంటారు. ఆ మాటలేమి పట్టించుకోవద్దు. మీ ధ్యానం అంతా కూడా భగవంతుడి మీద, మీ వర్క్ మీద మీరు పెట్టుకుంటూ మిగతా భారాన్ని భగవంతుడికి వదిలేయండి. ఎవరు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అవన్నీ కూడా మీరు బుర్రలో పెట్టుకోవద్దు. మీరు ప్రశాంతంగా ఉండండమ్మా చాలు. మిగతాదంతా కూడా భగవంతుడు చూసుకుంటాడు. మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని భగవంతుడు చూసుకుంటాడు. మనల్ని కష్టపెట్టే వాళ్ళని భగవంతుడే చూసుకుంటాడు. మన జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా మన జీవితం అనేది సాఫీగా వెళ్ళిపోయేటట్టు చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ గాని, వాతావరణం కొంచెం సరిగ్గా లేదు, మనసంతా భారంగా ఉంది. నా జీవితం ఎటెళ్ళిపోతుందో, ఏంటో నాకే అర్థం అవ్వట్లేదని కొంతమంది కొన్ని రకాలుగా ఆలోచిస్తా ఉంటుంటారు. అలాంటి వారికి కూడా ఒక తల్లిగా నేను మీకు ఒక మంచి ధైర్యాన్ని అయితే ఇవ్వగలుగుతున్నాను. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు ముందు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతోటి దీర్ఘాయువుగా అంటే నిండు నూరేళ్ళు కూడా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. మీ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు గాని, అంటే అత్త కోడల మధ్యనే లేదంటే చిన్న చిన్న గొడవలుండొచ్చు. లేదంటే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండొచ్చు. తల్లిదండ్రులు పిల్లల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండొచ్చు.
కానీ ఇవి మన బయట వాళ్ళకి ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. మన ఇంట్లో గొడవలు గాని, మన ఇంట్లో ఏమైనా ఇబ్బందులు గాని వాటిని మనమే పరిష్కరించుకోవాలి. ఎదుటి వారిని మన కుటుంబంలో వేలు పెట్టినట్లయితే మాత్రం తర్వాత వాళ్ళు మన తలని ఎక్కే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి, మన ఇంటి గుట్టుని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వద్దు. ఇది కూడా చాలా చక్కగా ఒక తల్లి ఒక కూతురికి చెప్పినట్టుగా చాలా చక్కగా విజయలక్ష్మీదేవి గారు చెప్పడం ఇది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇలా మన జీవితంలో అన్నీ కూడా శుభకార్యాలు జరుగుతాయి. మన శుభకార్యాలు అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. మనం అనుకునేటువంటి బంధుమిత్రులు కలుసుకోవడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం, అందరితో కూడా సుఖ సంతోషాలతో ఉండడం. ఈ మనకి సెప్టెంబర్ 10 నుంచి ప్రతి పని కూడా విజయంతో కూడుకుంటుంది. ప్రతి పని కూడా విజయంతో కూడుకుంటుంది అని చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.